Kanakadharaku స్వాగతం. వారాహి నవరాత్రుల్లో మనం 8వ రోజుకి వచ్చేసాము. పొద్దునే నిత్య పూజ అయ్యింది. అమ్మ దర్శనం 8 రోజులుగా మీకు ఇప్పిస్తున్నాను కదా, ఈ రోజు కూడా అమ్మని దర్శించుకోండి. రోజులాగానే ఈరోజు అమ్మకి పాలు, దానిమ్మ గింజలు, బెల్లం పానకం, అలాగే చిలకడ దుంపలు నైవేద్యంగా పెట్టాను. మనం నిత్య పూజ చేసేటప్పుడు అమ్మవారికి పువ్వు, బొట్టు, అలాగే వస్త్రం ఇస్తూ ఉంటాం కదా. మేమేం చేస్తాము అంటే బ్లౌజ్ పీస్ పెద్దది తీసుకొని ఇలా చిన్నగా కట్ చేసి పెట్టేసుకుంటాం అనమాట రోజు. సో మా ఆయన మంత్రాలు చదివినప్పుడు, వస్త్రం అని చెప్పినప్పుడు ఈ బ్లౌజ్ పీస్ని చిన్నగా కట్ చేసింది ఇలా అమ్మవారికి పెడుతూ ఉంటాం అనమాట. సో అప్పుడు మనం బ్లౌజ్ అలాగే శారీ ఇచ్చినట్టు 2 పీసెస్, ఒకటేమో బ్లౌజ్ లాగా లెక్క పెట్టుకొని ఇంకోటి శారీ లాగా లెక్క పెట్టుకొని అమ్మకలా ఇస్తే చూడండి ఎంత బాగుందో. మీరు కూడా అలా చేయండి. సింపుల్ ఐడియా, వస్త్రం అని చెప్పినప్పుడు ఇస్తే బాగుంటుంది. ఎలా ఉందండి? చక్కగా అనిపిస్తుంది కదా, మనసుకి చాలా ప్రశాంతంగా. అమ్మ దయ మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూస్తూ ఉండండి Kanakadhara.